Hi friends, welcome to my channel. ఏం లేదు, మొన్న మా బావి దగ్గర వీడియో తీసిన కదా, నార్మల్గా మాకు ఒక రెండు లేగలు పుట్టినాయి. వాటి మీరు ఏం పేర్లు పెడతారో అని పెట్టేసి మనం ఒక వీడియో పెట్టుకున్నాం కదా. ఏమైందంటే ఒకటి మనకు ఆ వీడియో తీయడం ఓకే, కానీ ఏమైందో తెలియదు. కానీ అదే నాకు మొన్న లాగలది లాస్ట్ వీడియో అయిపోయింది తీయడము. ఎందుకంటే అది ఆ వీడియో తీసిన తర్వాత 1 వీక్ తర్వాత ఇంకోటి కామెంట్లు కూడా బాగానే వచ్చినాయి. పేర్లు కూడా పెట్టమని చెప్పిళ్ళు. ఆల్రెడీ పేర్లు కూడా పెట్టి ఇంకొక వీడియో మనకు తీద్దాం అనుకున్నా. తర్వాత ఏమైందంటే దానికి కొంచెం ఫీవర్ లాంటిది వచ్చింది. ఫీవర్ లాంటిది వచ్చి ఇంకా అడ్డం పడిపోయింది అన్నమాట. అంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు వాటికి మన చిన్న లాగలకు కానీ ఆ దూడ పిల్లలకి ఏమవుతుందంటే లంపీ స్కిన్ అని ఒకటి వైరస్ అనేది వస్తుందన్నమాట. ఎగ్జాంపుల్ అర్థం కావడానికి ఎట్లా చెప్పాలంటే మనకు మొన్నటిదాకా ఒకటి కరోనా వచ్చింది కదా, ఆ కరోనా లాంటిది వాటికి కూడా వచ్చింది. అది చూసుకోలేదు మేము కూడా. అది ఏమనుకున్నాం అంటే అప్పుడప్పుడు అవి డల్లుగా ఉంటాయి, మేయకపోవడం అట్లా కొంచెం అవుతుంది కదా అని మేము అనుకున్నాం. కానీ అది అంత సీరియస్ అయ్యి అది అడ్డం పడిపోతుంది అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అది కొంచెం సాడు, నాకు కొంచెం అది చాలా బాధ కలిగించింది. అందుకే అది సెకండ్ వీడియో కూడా నేను తీయలేకపోయినా. అది కూడా మీకు చెప్తా. ఏమైందంటే అది డాక్టర్ని తీసుకొచ్చినాము. డాక్టర్ని తీసుకొచ్చి చూపెట్టినాం కూడా ఆల్రెడీ. చూపెట్టినాక అది కవర్ కాలేకపోయింది. అది హెవీ అయిందంట దానికి. హెవీ అయ్యి నార్మల్గా ఇక తట్టుకునే శక్తి, ఇమ్యూనిటీ పవర్ చిన్న లాగాలి కదా, తట్టుకునే శక్తి కూడా వాటికి లేకుండా పోయింది. ఇంకా కొన్ని రోజుల తర్వాత అంటే నార్మల్గా ఒక 1 వీక్ బాగానే ఉంది. తర్వాత అది చనిపోవడం జరిగింది. అది వీడియో తీయాలంటే నాకు మంచిగా అనిపించలేదు. ఎందుకంటే నార్మల్గా ఎందుకంటే మనం వీడియో తీసి వ్యూస్ కోసం వాటిని అట్లా యూజ్ చేసుకున్నాడు కరెక్ట్ కాదు. ఏంటంటే మాకు ఇంట్లో <clears throat> రెండు సేమ్ కలర్ పుట్టినాయి, మంచిగా ఉంటుంది, మీకు చూపెట్టాలి. వాటికి మంచిగా ఒక రెండు పేర్లు పెట్టి వాటిని మంచిగా మంచిగా సాదాలి, మంచిగా చేయాలనుకున్నా. కానీ ఇట్లా అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. చూడండి అది ఎట్లా అయిందో. అట్లా అయ్యి దానికి మొత్తం ఇట్లా దద్దులు లెక్క వచ్చి ఘోరంగా అయిపోయింది. అది తట్టుకోలేకపోయినా. అది అట్లా అయినాక మా నాన్న కూడా, అది అట్లా జరిగిపోయినాక మా నాన్న కూడా బాగా ఏడవడం జరిగింది. నాకు కూడా బాగా బాధ అనిపించింది. ఎందుకంటే ఇంకా దాన్ని మనం వీడియో తీసి పెట్టుడు కరెక్ట్గా అనిపించింది. అది ఇది కూడా చెప్పొద్దో లేదో అని చెప్తున్నా. కొందరు కామెంట్లు కూడా పెడతారు, మీరు అట్లా అది చేసిళ్ళు ఇది చేసిళ్ళు అని. అది మనకు పైన కూడా మీకు చూపిస్తున్నా కదా, అట్లా అయిపోయింది. లంపీ స్కిన్ అని అట్లా దద్దులు అయ్యి అది తట్టుకోలేకపోయింది. అది గ్లూకోజెస్ అవన్నీ పెట్టినాము, కానీ అట్లా జరిగిపోయింది. మళ్ళీ ఇంకోటి ఏంటిదంటే నెక్స్ట్ దానికి కూడా అట్లే అయింది. నెక్స్ట్ దానికి అట్లే అయితే ఈరోజు మనం డాక్టర్ వాళ్ళకి కాల్ చేసినాం. డాక్టర్ వాళ్ళకి కాల్ చేస్తే అంబులెన్స్ కూడా వచ్చింది. అంబులెన్స్ కూడా వచ్చి ఇంజెక్షన్స్ ఇచ్చిళ్ళు, మెడిసిన్ రాసి ఇచ్చిళ్ళు. ఎందుకో వాటికి ఇట్లా వస్తే అసలు తగ్గట్లేదు. అదే మీతోని చెప్పాలనిపించింది, చెప్తున్నా. ఎందుకంటే సెకండ్ వీడియో పెడతా అని చెప్పినా కదా, అందుకే పెట్టలేకపోయినా దాని గురించే. నాకు కూడా పెట్టాలంటే ఇంకా అట్లా అయిపోయినాక నాకు మంచిగా అనిపించలే పాపం. ఇంకా నాకు అసలు వాటిని చూడాలంటేనే నాకు ఇట్లా ఇంకా వీడియో తీయాలన్నా ఇంకా నాకు ఏంటంటే ఇంకా వీడియో తీస్తే మళ్ళీ ఏమన్నా దిష్టి తగులుతుంది, దీనికి ఏమన్నా అవుతుందా అని నేను కూడా తీయలేదు. దాని గురించే కొంచెం ఇప్పటికీ బాధ అనిపిస్తుంది. దాన్ని మర్చిపోవాలంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఆ ఫొటోస్ కూడా మీకు వస్తున్నాయి కదా స్క్రీన్ మీద, అట్లా అయిపోయింది అబ్బా. మీరు కూడా చూడండి ఇట్లా అవుతుంది. వేరే వాళ్ళ వాటికి ఎవరైనా ఇట్లా అయినా కూడా కొంచెం జాగ్రత్త, ముందు జాగ్రత్త తీసుకొని తొందర చూపెట్టండి. ఎందుకంటే చేతికి వచ్చిన లాగాలి ఇంకో ఇంత ఎత్తు అయినాయి నార్మల్గా. మన ఇట్లా మన దగ్గర దగ్గరగా 3 ఫీట్ హైట్ అయింది. అంత హైట్ అయినాక చనిపోవడం జరిగింది. అడ్డం పడిపోయింది మొత్తం. గ్లూకోజులు మెడిసిన్ పెట్టినా కూడా తగ్గలే, క్యూర్ కాలేదు. దాని గురించే కొంచెం ఇబ్బంది పడడం జరిగింది. సరే, ఇది మీతో చెప్పుకోవాలనిపించింది, చెప్తున్నా అంతే. ఏదున్నా మీతోనే చెప్పుకుంటా. ఇది కొంచెం ఇంకా బాధ అనిపిస్తుంది చెప్పాలన్నా కూడా నాకు అంతా ఎట్లున్నదంటే ఇంకా అంటే కొందరు వెయిట్ చేస్తారు, ఇంకోటి సెకండ్ వీడియో రాలేదు పెడతా అన్నాడు కదా అని వెయిట్ చేస్తారు కాబట్టి చెప్తున్నా. బ్యాడ్గా మాత్రం అనుకోకండి, ఎందుకంటే ఇట్లా జరిగిన దానికి ఎవరు ఏం చేస్తాం, ఎవరు ఏం చేయలేం కదా. నాకు అనిపిస్తుంది అట్లా పెట్టినందుకు కొంచెం ఏమన్నా దిష్టి లాంటిది ఏమన్నా తగిలిందా లేకపోతే ఇంకా సంథింగ్ నాకు అనిపిస్తుంది. కానీ ఇంకా అట్లా జరిగిపోయింది. మీతో చెప్పుకోవాలనుకున్నా చెప్తున్నా అంతే తప్ప ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? అది మీరు కూడా కొంచెం ఎవరికైనా లాగలు కానీ ఏమన్నా ఇట్లా అయితే కొంచెం ముందుగానే చూపెట్టండి. ఎందుకంటే మాకు ఇట్లా జరిగింది కాబట్టి మీకు అట్లా జరగొద్దని చెప్తున్నా. ఎందుకంటే మనం ముందు జాగ్రత్త తీసుకొని వాటిని ఎంత తొందరగా చూపిస్తే అంత మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం తప్పుగా మాత్రం అనుకోవద్దు.